హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో మిషన్ శక్తి, ఐసిడిఎస్, మిషన్ వాత్సల్య నుండి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తున్నారండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ప్రతి జిల్లాలో ఈ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినా మీకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే రెండు జిల్లాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకా అన్ని జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ చేస్తారు. సో ఇప్పుడు ఒక జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ చెప్తాను. మిగతా జిల్లాకు సంబంధించి మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. నిన్ననే మీకు చెప్పడం జరిగింది, చిత్తూరు జిల్లాకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. అఫీషియల్ సైట్లో ఇంకా అప్డేట్ చేయలేదని చెప్పి నిన్న నైట్ మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఈ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ మనకు అఫీషియల్ సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. ఐసిడిఎస్ డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీస్ నుండి ఈ నోటిఫికేషన్ అప్లికేషన్ ఫామ్ పెట్టడం జరిగింది. మిషన్ శక్తి స్కీమ్ కింద మనకు అప్లికేషన్ నోటిఫికేషన్ ఫామ్ పెట్టడం జరిగింది. అలాగే ఏదైతే మనకు మిషన్ వాత్సల్య స్కీమ్ కింద నోటిఫికేషన్ అప్లికేషన్ పెట్టడం అయితే జరిగింది. సో ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషను, వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చెప్తాను. సో దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఈ అప్లికేషన్ ఫామ్ లింకులు అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి డైరెక్ట్గా మీరు ఐసిడిఎస్ ఏదైతే ఆఫీస్ ఉంటుందో అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. నోటిఫికేషన్ వివరాలు అలాగే వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఒక్కసారి గమనిస్తే అన్ని జిల్లాల్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది కాబట్టి చివరిదాకా చూడండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు చెప్తున్న నోటిఫికేషన్కి సంబంధించి మిషన్ వాత్సల్య స్కీము. మిషన్ వాత్సల్యలో ప్రొటెక్షన్ ఆఫీసరు ఒక పోస్ట్ ఉంది, twenty seven thousand eight zero four salary ఇస్తారు. కౌన్సిలర్ ఒక పోస్ట్ ఉంది, eighteen thousand five thirty six salary ఇస్తారు. సోషల్ వర్కర్ ఉంది, అకౌంటెంట్ ఉంది, డేటా అనలిస్ట్ ఉంది, అవుట్ రీచ్ అవుట్ రీచ్ వర్కర్ ఉంది, ఆయా ఉద్యోగాలు రెండు ఉన్నాయి. పార్ట్ టైం డాక్టర్ ఒక జాబ్ అయితే ఉండడం జరిగింది. సో ఇవన్నీ కాంట్రాక్ట్ బేసిస్ మీద భర్తీ చేస్తారు. పార్ట్ టైం డాక్టర్ మాత్రం పార్ట్ టైంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. Nine thousand nine thirty salary వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్ చివరి తేదీ చూసుకుంటే ఆగస్టు పదో తేదీ. అన్నిటికీ కూడా ఆగస్టు పదో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల district collector or chairman collector reserve right to cancel the notification అన్నారు. మనకు ఐసిడిఎస్ ఆఫీస్ ఏదైతే ఉందో కలెక్టరేట్ దగ్గర ఉంటుంది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో మనకు సెకండ్ ఫ్లోరు అంబేద్కర్ భవన్, కలెక్టరేట్ చిత్తూరు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు వెళ్ళి ఇక్కడ ఫోటో కాపీస్తో పాటు మీ educational documents, experience experience documents, caste certificate అవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ని మెన్షన్ చేశారు. ప్రొటెక్షన్ ఆఫీసర్కి సంబంధించి ఇక్కడ మనకు గ్రాడ్యుయేట్ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ దేంట్లో చేసి ఉండాలనేది క్లియర్గా మెన్షన్ చేశారు. కౌన్సిలర్కి సంబంధించి graduate in social worker, sociology, psychology, public health, counselling ఇలాంటి కోర్సెస్ చేసిన వాళ్ళు, లేదంటే పీజీ డిప్లొమా ఇన్ కౌన్సిలింగ్ ఇట్లాంటివి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. సోషల్ వర్కర్ చూసుకుంటే Graduate preferable in B A social work, sociology ఇలాంటివి చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అకౌంటెంట్కి సంబంధించి గ్రాడ్యుయేట్ ఇన్ మ్యాథమెటిక్స్ అలాగే కామర్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. డేటా అనలిస్ట్ చూసుకుంటే గ్రాడ్యుయేట్ ఇన్ స్టాటిస్టిక్స్, మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో ఆయా ఉద్యోగాలకు మాత్రం సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. Out reach worker twelfth pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. పార్ట్ టైం డాక్టర్కి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఉండాలి. సో ఈ విధంగా ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ కూడా నోటిఫికేషన్లో పెట్టారు. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఇవి. ఇవి మిషన్ వాత్సల్యకు సంబంధించి. సో మనకు జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారి కార్యాలయం, రెండవ అంతస్తు, అంబేద్కర్ భవన్, కలెక్టరేట్లో మీరు పదో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉద్యోగాలు చూసుకుంటే పోషణ్ అభియాన్ కింద మనకు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కింద District Women and Child Welfare empo empowerment ఆఫీస్లో డిస్టిక్ కోఆర్డినేటర్ పోస్ట్ అండి. థర్టీ థౌసండ్ శాలరీ ఇస్తారు. Project assistant eighteen thousand salary ఇస్తారు. బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఆరు ఉద్యోగాలు ఉన్నాయి, ట్వంటీ థౌసండ్ శాలరీ ఇస్తారు. ఈ బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ అనేది మనకు మండలాల వారీగా బంగారుపాలెంలో ఒకటి, పలమనేరు ఒకటి, బైరెడ్డిపల్లి ఒకటి, శాంతిపురం ఒకటి, కుప్పం ఒకటి, పుంగనూరు ఒకటి. టోటల్గా మనకు ఆరు వ్యాకన్సీస్. క్యాస్ట్ వైజ్ ఏ క్యాస్ట్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకుంటే సో మనకు డిస్టిక్ ఏదైతే కోఆర్డినేటర్కి సంబంధించి graduate or certification diploma in computer science or I T చేసిన వాళ్ళు, at least two years experience experience in application and maintenance, లేదంటే good oral written communication skills, computer literacy, అలాగే విల్లింగ్నెస్ టు ట్రావెల్ అనేది మనకు తిరుగుతూ వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. Mandatory local candidate should be preferred అన్నాడు, అంటే ఆ డిస్టిక్ క్యాండిడేట్ అయితే కావాలి అంటున్నారు. సో ఇది నెక్స్ట్ ప్రాజెక్ట్ అసిస్టెంట్ సంబంధించి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి two years at least experience అయితే ఉండాలి టెక్నాలజీ సాఫ్ట్వేర్ అప్లికేషన్ ఫామ్లో. నెక్స్ట్ మనకు బ్లాక్ కోఆర్డినేటర్కి గ్రాడ్యుయేట్ డిగ్రీ ఆ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి కెపాసిటీ బిల్డింగ్, సూపర్వైజరీ స్కిల్స్లో. సో అటువంటి క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు బ్లాక్ కోఆర్డినేటర్ ఉద్యోగాలకు సంబంధించి. సో ఈ ఉద్యోగాలకు కూడా సేమ్ అదే అడ్రస్లో మీరు వెళ్ళి అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ జాబ్స్ చూసుకుంటే మిషన్ శక్తి కింద వన్ స్టాప్ సెంటర్స్లో సెంటర్ అడ్మినిస్ట్రేటర్ ఉద్యోగాలు ఒకటి, పారాలీగల్ పర్సన్ ఒకటి, పారామెడికల్ పర్సన్ ఒకటి, social counsellor, office assistant, multipurpose staff, security guard, night guard అయితే కావాలని చెప్పి మనకు మెన్షన్ చేశారు. సెంటర్ అడ్మినిస్ట్రేటర్కి థర్టీ ఫోర్ థౌసండ్ శాలరీ ఇస్తారండి. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఒక్కసారి మనం గమనిస్తే any women having master law or social work సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉంటే, చదువుకొని ఉంటే అప్లై చేసుకోవచ్చు. పారాలీగల్ పర్సన్ కూడా సేమ్ క్వాలిఫికేషను. పారామెడికల్కి సంబంధించి any women having professional degree three years experience అడుగుతున్నారు. సైకో సోషల్కి సంబంధించి any women having professional degree diploma in psychology చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఆఫీస్ అసిస్టెంట్కి సేమ్ క్వాలిఫికేషన్. మల్టీపర్పస్ స్టాఫ్కి any person who is literate, చదువుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సెక్యూరిటీ గార్డ్కి ఏదైనా సెక్యూరిటీ గార్డ్కి సంబంధించిన జాబ్ కానీ, లేకపోతే రిటైర్ అయిన మిలిటరీ ఎంప్లాయీ కానీ, సో ఏదైనా ఇటువంటి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకొని ట్రై చేయొచ్చు. సో ఈ ఉద్యోగాలకు కూడా సేమ్ అడ్రస్లో అయితే మనం సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది అప్లికేషన్ ఫామ్ అనేది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నోటిఫికేషన్, అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీరు చూసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో అప్లికేషన్ సబ్మిట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.